చాలా సింపుల్గా చికెన్ కోఫ్తా రెసిపీ అండి. ఇది అయితే నేను ఇంట్లో చాలా అంటే చాలా సార్లు చేశానన్నమాట. కాకపోతే వీడియో అయితే అసలు పెట్టలేదు. ఒకసారి వీడియో కూడా చేస్తామని చూపిస్తామని చేసి నేనైతే మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీ రోటీ కానీ పరాటా కానీ దోశ కానీ అందులో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము ఈ చికెన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చికెన్ కోఫ్తా కర్రీకి బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలా. ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 200 గ్రామ్ బోన్లెస్ చికెన్ అయితే నేను వేసుకున్నాను. నీట్గా కడిగేసి ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1/4 టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు రుచికి తగినంత వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పచ్చిమిర్చి రుచికి తగినంత వేసుకోండి. కొత్తిమీర వచ్చి కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలా. గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక ప్లేట్లో అయితే ఇలా తీసి పెట్టుకున్నాను. పెట్టేసి ఒక ఉల్లిగడ్డ ఆనియన్ సన్నగా అయితే తురిమేసి మనం ఇందులో వేసుకొని మంచిగా అయితే మనము దీన్ని బాగా కలపాలన్నమాట. ఆనియన్ ఈ చికెన్ బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలపాలా. చూసారు కదా, ఇలా కలిపేసి చేతికి నూనె అయినా లేకపోతే వాటర్ అయినా కొంచెం తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలన్నమాట. బాల్స్ సైజ్ మీ ఇష్టం అన్నమాట. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, ఇలా చేసుకోవాలన్నమాట. అన్ని బాల్స్ ఇలా చేసుకొని అయితే ఇది సైడ్లో పెట్టేయండి. ఇప్పుడు చూసారు కదా, అన్ని బాల్స్ అయితే చేసేసానండి. ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ వచ్చి బాయిల్ అయినాక ఇప్పుడు ఇందులో వచ్చి నేను చికెన్ బాల్స్ అయితే వేసేస్తున్నాను. మీరు నూనెలో కూడా ఇది డీప్ ఫ్రై చేయొచ్చు. డీప్ ఫ్రై చేస్తే చాలా నూనె అయితే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసం నేనైతే వాటర్ పోసి వాటర్లో అయితే బాయిల్ చేస్తున్నాను. వాటర్ మొత్తం వచ్చి డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూను నూనె వేసుకొని మనము లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేయండి. ఇంకొక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక ఇందులోనే ఒక 2 ఆనియన్స్ అన్నమాట, ఆనియన్స్ వేసుకోండి. బాదం వచ్చి 5 నుంచి 6 వేసుకోండి. కాజు 5 నుంచి 6 వేసుకోండి. యాలకులు ఒక 2 అయినా 3 వేసుకోండి. లవంగాలు 2 అయినా 3 వేసుకోండి. జావిత్రి వచ్చి కొంచెం ఒక సగం ముక్క అలా వేసుకోండి. పచ్చిమిర్చి వచ్చి రుచికి తగినంత అలా వేసుకోండి. ముందు కూడా మనము చికెన్ బాల్స్లో పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి రుచికి తగినంత అలా వేసుకోండి. దీన్ని అయితే మనము కచ్చపక్క ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఇదైతే ఒక మిక్సీ జార్లో తీసుకొని మనము స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేయాల. ఇప్పుడు ఒక కొంచెం పెద్ద కడాయి తీసుకొని ఇందులో నూనె వేయండి. నూనె వచ్చి 4 to 5 table spoon వరకు నూనె వేయండి. నూనె వేడెక్కినాక 2 బిర్యానీ ఆకులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు దీన్ని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, మనము ఏది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ ఆనియన్స్, అది ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వచ్చి ఇది కూడా వేసేస్తామన్నమాట. వేసేసి ఇది కూడా కాస్త పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలా. ఆల్రెడీ మనము ఆనియన్స్ని అంతా ఫ్రై చేసినాం కాబట్టి ఇది ఎక్కువ సమయం పట్టదు, చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం రుచికి తగినంత వేసుకోండి. బ్లాక్ పెప్పర్ 1/4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. సాల్ట్ రుచికి తగినంత వేసుకోండి. జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. పౌడర్స్ అన్నీ వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అన్నమాట, 2 నిమిషాలు దీన్ని అయితే మనము వేయించుకోవాలా. ఆ తర్వాత ఇప్పుడు కర్డ్ వేసుకోండి, పెరుగు అన్నమాట. ఒక హాఫ్ కప్ కర్డ్ అయితే నేను వేసుకున్నాను. పెరుగు వేసుకొని లో ఫ్లేమ్లో అయితే పెరుగు వేసుకోవాలా, లేకపోతే పగిలిపోతుంది అన్నమాట పెరుగు. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్ వరకు మనమైతే దీన్ని మంచిగా అయితే మనము వేయించుకోవాలా. పచ్చి వాసన, పెరుగు పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాలన్నమాట. నూనె అయితే కొంచెం పైకి తేలే వరకు వేయించుకొని ఇందులో తగినంత నీళ్లు వేయండి. నీళ్లు వేసి మూత పెట్టేయండి. ఆ తర్వాత కాస్త ఉడికినాక ఇందులో ఇప్పుడు మనము చికెన్ బాల్స్ అయితే వేసుకుంటున్నాము. మీరు ఏ గ్రేవీ అయినా చేయాలి అని అనుకుంటే ఫస్ట్ మసాలాని మనము బాగా వేయించుకోవాలండి. నూనె పైకి తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు మనము మసాలాని బాగా వేయించుకుంటే అప్పుడు మన గ్రేవీ అనేది చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. చికెన్ బాల్స్ వేసుకున్నాక ఇందులో అయితే మనము గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలు మీగడ వస్తుంది కదా, ఆ మీగడని మనము కాస్త పేస్ట్లా తయారు చేసి అదైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనము కస్తూరి మేతి కొంచెం వేసుకుంటాము. కస్తూరి మేతి కొంచెం రోస్ట్ చేయండి. రోస్ట్ చేసిన కస్తూరి మేతి వేయండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక 10 నిమిషాలు అన్నమాట మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే అలా వదిలేయండి. మన chicken balls kofta curry ready అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అలాగే పెట్టేయండి. 2 నిమిషాలు అయిపోయినాక మూత తీయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రోటీలో కానీ లేకపోతే దోశలో కానీ పరాటాలో కానీ ఇలా మీ పిల్లలకైతే చేసి పెట్టండి, మీరు కూడా బాగా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ, చాలా ఈజీ కూడాను. నేనైతే ఈ రెసిపీ చాలాసార్లు చేశాను, కాకపోతే వీడియో పెట్టలేదు. అందుకోసం అయితే ఈరోజు చేస్తామనేసి చేసి పెడుతున్నాను. మా పిల్లలకైతే ఈ కర్రీ చాలా అంటే చాలా ఇష్టము. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.